ఫ్రెండ్స్ అందరు నమస్కారం, నా పేరు సూరన్న. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. నేను చెప్పేది తప్పు అనిపిస్తే ఎందుకు తప్పు కామెంట్ చేయండి, రైట్ అనిపిస్తే మాత్రం తప్పకుండా షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు చర్చిద్దాం, కేసీఆర్ గారు హాస్పిటల్లో డ్రామా ప్లే చేస్తాడా, ఆయన నిజంగా నొప్పి భరించలేనంతగా ఉందా, అసలు ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో చర్చిద్దాం. కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రతిపక్షంలో వెళ్ళాడు అంటే ఆయన గెలిచినా కూడా అధికారంలో వాళ్ళు అక్కడ సీఎం కుర్చీలో లేడు కాబట్టి నథింగ్ బట్ ఆయన ప్రతిపక్ష నేతనే. సో 40 మంది గెలిచినప్పటికి కూడా కేసీఆర్కి ఏదో తెలియని ఆవేదన లోపల ఉంది. కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండి ఏం సాధిస్తాడు, ఏం సాధించలేడు. నిజంగా ఆయన అక్కడ యశోద హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అక్కడ రిజల్ట్ రావడం, ఆయన యశోద హాస్పిటల్ వెళ్ళడం, రేవంత్ రెడ్డి వెళ్ళి పరామర్శించడం, సో భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, చాలామంది చిరంజీవి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది పరామర్శించారు హాస్పిటల్లో. ఆయన ఒక వాయిస్ రిలీజ్ చేశారు బయట, నేను ఇప్పుడు చాలా రావద్దెవరు, నా వల్ల కనుక మీరు వస్తే కనుక ఇతర పేషెంట్లు ఇబ్బంది పడతారు, దయచేసి ఇబ్బంది కలిగించని చెప్పారు. అయినప్పటికీ చాలామంది కలుస్తాను. సో ఇదంటే ఏంటి, రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరగబోతుంది అనేది మనం చర్చిద్దాం ఒకసారి. ఇప్పుడు కేసీఆర్, నా దృష్టిలో కేసీఆర్కి గాయమైంది నిజమే, ఆయనకు ఆపరేషన్ నిజమే కావచ్చు, కానీ ఆయన మాత్రం అక్కడ జస్ట్ కొంచెం దానికి పెద్దగా చేస్తాడు, అంటే డ్రామా ప్లే చేస్తాడు. కేసీఆర్ గారు ఒకవేళ కేసీఆర్ గురించి చర్చిద్దాం. కేసీఆర్ ఓకే, కేసీఆర్ గారు కనుక హాస్పిటల్లో కనుక జాయిన్ కాకపోతే, ఆయన పరిస్థితి ఏంటి? ఓకే, ఆయన అదేదో నరమో ఏదో కండరమో విరగలేదు అనుకుందాం, ఆయన కాలు జారి ఫామ్ హౌస్లో పడలేదు అనుకుందాం, అప్పుడు కేసీఆర్ పరిస్థితి ఏంటి? నథింగ్ బట్ కేసీఆర్ గజ్వేల్ల ఫామ్ హౌస్లో ఉండాలి, లేకపోతే ఇప్పుడు అసెంబ్లీలోనే ఉండాలి. రెండే దారులు. అంటే అసెంబ్లీలో ఇట్లా ఇప్పుడు మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, అసెంబ్లీలో అన్న ఉండాలి, లేకపోతే ఆయన యొక్క ఫామ్ హౌస్లో ఉండాలి, గజ్వేల్లో లేక నథింగ్ బట్ ఎక్కడన్నా వెళ్ళి ఉండాలి. ఇప్పుడు ఆయన ఎక్కడ లేకుండా మూడో చోటు ఉన్నాడు, ఎక్కడ? యశోదలో ఉన్నాడు. యశోద ఎందుకు యశోదలో ఉన్నాడు? ఆయన కనుక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి 64 సీట్లు వచ్చినాయి అనుకోండి, 64 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చి ఉంటే కనుక ఆయన కాలు ఇరగకపోతుండే, ఆయన ఫామ్ హౌస్ పోకపోతుండే, ఆయన కాలు ఇరగకపోతుండే, మళ్ళీ ఏ నన్ను గెలిపించిండ్లు, నన్ను గెలిపించారు, మమ్మల్ని నమ్మారని మళ్ళా చెప్తుండే. ఆయన ఒక రకంగా చెప్పాలంటే పేషెంట్ కాకపోతుండే. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏం చేసిండంటే యశోదలో వెళ్ళడం వల్ల ఆయనకు రెండు ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఏంటంటే ఒకటి అసెంబ్లీలో వెళ్ళలేకపోవడం. ఇప్పుడు ఒక సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి ఓడిపోయిన కొన్ని రోజులకి అసెంబ్లీ సమావేశాలు వెళ్ళేసి రేవంత్ రెడ్డి కింద లేకుంటే ఆ కాంగ్రెస్ నాయకుల కింద ఇట్లా ఇట్లా కూర్చొని ఉన్నాడు అనుకో, ఆయనకి ఎంత సిగ్గుచేటు అనిపిస్తుంది, ఆయనకి ఆయన మనోభావాలు దెబ్బతింటాయి. అందుకే ఆయన ఏం చేసిండంటే యశోద హాస్పిటల్ వెళ్ళి అక్కడనే గాయమైంది కావచ్చు, కానీ అక్కడనే ఉంటాడు చాలా రోజులుగా. అదే చాలామంది ఒకరోజు రెండు రోజుల్లో క్యూర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతారు. ఆయన ఎందుకు అక్కడ ఉంటాడు మరి?
లాజిక్ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆయన జీర్ణించుకోలేకపోతాడు. అయ్యో బీఆర్ఎస్ ఓటమి అయిపోయింది, ఇక లేదు, హ్యాట్రిక్ కొడతామనుకున్నాం కానీ కొట్టలే, జస్ట్ 2 సార్లు మాత్రమే పరిపాలించాం, 10 సంవత్సరాలు, ఇంకా 5 సంవత్సరాలు వస్తుందేమో అనుకున్నాం కానీ ఆ జీర్ణించుకోలేకపోయాడు. దాంతో మొత్తం బాగా మైండ్ డిస్టర్బ్ అయ్యి ఇట్లా వెళ్తే జారి కింద పడ్డాడు. యశోదలో వెళ్ళిండు, మంచి పని అయింది రాబాయ్, నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్తలేనని చెప్పాడు. అందుకే ఇప్పుడు ఆయన అసెంబ్లీ సమావేశాలకు వెళ్తాడు. ఆ విషయం ఆయన తెలుసు, రేవంత్ రెడ్డి కూడా తెలుసు. అందుకే ఆయన వెళ్ళి పరామర్శించాడు. అందరూ తెలుసు అసెంబ్లీ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు రేవంత్ రెడ్డి దేవుడు అయిపోయింది ప్రజలు చూసినా, అయ్యో చూసినావా కేసీఆర్ ఎంతో తిట్టిండు, కానీ ఇప్పుడు కేసీఆర్ హాస్పిటల్ ఉంటే వెంటనే వెళ్ళి పరామర్శించడం అనేది రేవంత్ రెడ్డికి ప్లస్ పాయింట్ అయింది. ఇక్కడ కేసీఆర్కి ఏమైంది, ఇక్కడ కూడా ఈయన కూడా ప్లస్ పాయింట్. ఆయన ఏంది అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడతాడు. ఒకవేళ ఆయన అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడిండు అనుకో, కాళేశ్వరం గురించి అడుగుతారు అప్పుడే, 1,00,000 కోట్ల స్కామ్ల గురించి అడుగుతారు, కవిత అరెస్ట్ గురించి అడుగుతారు. టోటల్గా మొత్తానికి రాష్ట్రంలో 5 లక్షల కోట్ల అప్పు ఎట్లయింది 10 సంవత్సరాల్లో, 16,000 దాదాపు ఎంతో మన మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో 5 లక్షల కోట్ల అప్పు ఎట్లయింది, అలాంటి ప్రశ్నల వర్షం కురిపిస్తారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఇదంతా తప్పించుకోవడానికి ప్లస్ పాయింట్ అయింది. అందుకని యశోదలు ఉన్న ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళే ఎందుకు వెళ్తాను, మరి నథింగ్ బీజేపీ వాళ్ళు ఎందుకు వెళ్ళట్లే అంటే, ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఎక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్ల అంతవరకు అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ రెండు చూసుకోవచ్చు. పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీలో బలమైన లీడర్లు ఇప్పుడు ఉన్నారు అని వాళ్ళు గెలిచే పరిస్థితులు లేరు ఎంపీ ఎలక్షన్స్లో. సో బీఆర్ఎస్లో కొంచెం బలమైన నాయకులు ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్లస్ పొత్తు కలిపేసి ఇక్కడ కొన్ని సీట్లు పంచుకొని అక్కడ ఎవరిని రాహుల్ గాంధీని ప్రధాని చేసే ఆలోచనలో పడ్డారు కాబట్టి ఈ కాంగ్రెస్ నాయకులు వెళ్ళేసి అక్కడ పరామర్శిస్తారు. ఇది జరగచ్చు, జరగకపోవచ్చు కూడా. సో నా అంచనా ప్రకారం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి కొంచెం పంచుకోవడాలు జరుగుతాయి. కాబట్టి కేసీఆర్ గారు ఇక గజ్వేల్ నుండి గెలిచి ఆయన అక్కడ వెళ్ళి చేసేది కూడా ఏం లేదు, ఎందుకంటే మొత్తం విరిగిపోయింది కాబట్టి హాస్పిటల్ ఉంటేనే ఆయనకు ప్లస్ పాయింట్. అందుకైనా హాస్పిటల్ నుండి డ్రామా ప్లే చేస్తాడు. జస్ట్ వాస్తవానికి ఆయన నొప్పి తగిలింది, అంత ఇబ్బంది అయింది వాస్తవమే, కానీ జస్ట్ ఇంటికి వెళ్తే రెస్ట్ తీసుకుంటే అగో చూసినా అసెంబ్లీ సమస్య రాలేదంటారు. అసెంబ్లీలో వెళ్ళినకు అక్కడ వాళ్ళు ప్రశ్నిస్తారు. అందుకని ఇప్పుడు ఆయనకు హాస్పిటలే బెస్ట్. హాస్పిటల్ ఉంటే ఆయనకు కొంచెం బెటర్, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేసే ప్రశ్నలు ఆయన తట్టుకోగలడు. ఇప్పుడు వింటాడు, అన్నీ ఆయన వింటాడు. చూడు, నా అంచనా నిజమైతే అసెంబ్లీ సమావేశం అయిన 2-3 రోజులకైనా బయటకు వస్తాడు. బయటకు వచ్చేసి మళ్ళా ఎమ్మెల్యేని కొనుగోలు చేయడమా, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలకు డీలింగ్ చేయడమా, ఇలాంటివి చేసేసి మొత్తానికి 6 నెలల్లో మళ్ళీ సీఎం కావాలని ప్లాన్లో ఆయన ఉంటాడు. నా అంచనా నిజమైతే ఆయన వెంటనే అసెంబ్లీ సమావేశం అయిపోవడం, ఆయన బయటికి రావడం ఒకటే జరుగుతుంది. ఇది నా యొక్క అనాలిసిస్ ఫ్రెండ్. ఇది ఇతరులకు షేర్ చేయండి తప్పకుండా. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends watching this video. నా పేరు సూరన్న.